హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha, welcome to my channel Veksha vlog. So ఊరికి వచ్చాం కదా, ఊరికి రాగానే చాలా రోజుల నుంచి పొలం చూడాలి, పొలం మీకు కూడా చూపించాలి అనుకుంటున్నాను, విలేజ్లో ఎలా ఉంటుందని. సో ఇప్పుడైతే మనము వేరుశనగ పొలంకి చూపిస్తాను, అట్లాగే మామిడి తోట మొత్తం చూపిస్తాను ఎట్లా ఉండింది. సో మీకు ఒకటి విచిత్రం చూపించానా అండి, మామిడి కాయలు కాస్తున్నాయి అనమాట, అవి కూడా చూపిస్తాను. అయితే ఇంకా మనకి మామిడి పూత కాసే టైం కూడా రాలేదు, కానీ దీనికి పూతలతో పాటు ఇటు చూడండి ఎన్ని కాయలు కాస్తున్నాయో, మామిడి కాయలు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదో చూడండి, ఈ చెట్టు నిండా కాయలే అనమాట, మొత్తం మామిడి కాయలు కాస్తున్నాయి. సో అసలు ఇప్పుడు సీజనే కాదు, కానీ ఆ కాయలు కాస్తున్నాయి అనమాట. సో ఇప్పుడైతే నేను మీకు వేరుశనగ పొలము, ఈ మామిడి తోట అన్ని చూపిస్తాను, ఇక్కడ మా పొలం అదంతా చూపిస్తాను అనమాట. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో అయితే బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. సో ఇది ఇంకా ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ చేద్దాం మనము. కాయలు అయితే పిచ్చి కాస్తున్నాయి, అటు చెట్లు కూడా కాస్తున్నాయి అనమాట.
అమ్మాయి చూడు డాడీ, చూడు డాడీ, అమ్మ చూడు చూడు చూడు.
అనకు అవి రాలిపో.
చెప్పు అమ్మ, మ్యాంగో ట్రీస్ కదా,
సరే సరే
అవును
మ్యాంగోలు లేవు కదా అమ్మ.
సరే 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 సరే.
మ్యాంగోలు సమ్మర్ సీజన్లో వస్తాయి కదా, మ్యాంగో సమ్మర్ సీజన్లో వస్తాయి కదా.
అవును.
అంటే చాలా స్వీట్ మ్యాంగోస్ కావాలి, తింటా మంచిగా. అమ్మాయి తయారు చేసారా మీరు?
స్వీట్ దిక్కు
ఏం కాదు, మర్చిపోయామని చెప్పారు. గ్రౌండ్ నట్, గ్రౌండ్ నట్. అమ్మ ఇక్కడ ఎవరైనా ఉంటుండ్రా?
వాళ్ళది అది కూడా కూర్చుంటారు.
అంటే ఈ ఫామ్ మొత్తం వాళ్ళదేనా?
బాగా వస్తుంది. ఇటు.
కాయలు ఏంటమ్మా?
చూడు మామిడికాయలు వేస్తుంది.
వా, తీసుకోము ప్లీజ్.
వద్దులే, ఫస్ట్ ఫస్ట్ ఎందుకు పోయాలి, తిడతారు మళ్ళీ.
లాస్ట్కి తీసుకుందామా, వెళ్ళేటప్పుడు తీసుకుందామా?
ఫోటో తీద్దామా? ఫోటో ఈడ కన్నీళ్ళ కోసం మధ్యలో తోట మధ్యలో ఇట్లా షార్ట్, తర్వాత షార్ట్ కూడా చూపిద్దామా?
చిన్నమ్మ ఇప్పుడు అమ్మ చూడు, చిన్న చిన్న చిన్నది అది చిన్న కలర్, ఎల్లో కలర్.
చిన్న చిన్నవి కూడా వస్తాయి. అవును,
అమ్మ ఇప్పుడు కాస్తున్నాయి అమ్మ వింటర్లో.
ఇంకా ఉన్నాయి, ముందుకు పోవాలి పా,
దాన్ని ఇవన్నీ తీసుకుంటారు
చూసుకుంటారు. కొత్త డ్రెస్ అని వేసుకురాలే నేను.
అమ్మ. ఇక్కడ ఏ చెట్టుకి మ్యాంగో లేవు, ఒక్క చెట్టుగా ఉంది ఒక మ్యాంగో.
మంచిగా మంచిగా.
ఎందుకు పొద్దున్న ఎందుకు? పొద్దున్న ఎందుకమ్మా? మీ పొద్దు పొద్దున్నే పలుకు చిన్నదా అమ్మాయి తింటే పుల్లా ఉంటాయి కదా చాలా.
అవును,
ఒక్కటి తింపి అమ్మా ప్లీజ్.
వద్దు ఇప్పుడు తినకూడదు అట్లా, ఉగాది తర్వాతనే తినాలి.
ఉగాది తర్వాత తినాలి.
నేను పుల్ల తింటే ఏం కాదు, నాకు పుల్ల అంటే ఇష్టం. చూడమ్మా చూడమ్మా, ఒక్క మ్యాంగో లేదు పైన.
అదే వద్దుగా ఎవరు
ఎవరు ఉంటుర్రు మా ఇల్లు? అమ్మ ఎవరు ఉంటుర్రు
అన్ని మెమరీస్ ఉంటాయి. ఫస్ట్ ఇది గ్రౌండ్ నట్ తోట అండి.
ఇక్కడనే? నా గ్రౌండ్ నట్స్ ఉంటాయి తీసుకుని
అవును, పోదామా దాని లోపలికి? పని వెళ్ళి ఎవరు రారు?
ఎవరైనా వస్తే
మన వైర్లు ఉన్నాయిరా, కరెంట్ షాక్ ఉంటుంది ఇట్లా.
ఏం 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 వైర్ ఇదా?
డాడీని అడుగుదాం. లోపల ఒక వైర్ ఉందా?
ఏడా?
లోపల ఉంటుంది ఒక
ఏ ఏం లేదా అమ్మంటే ముళ్ళు దాని చెట్టు పట్టుకుంది.
చూడండి.
అమ్మ ఇది ముళ్ళు దా చూడు.
ముళ్ళు కాదు అది. శశి స్టీల్దే కరెంట్ పాస్ చేస్తారు దాంట్లో పైన చెల్లు.
నీ దగ్గర ఉన్న అయ్యో నాకు ఒకటి
ఆడ పైన.
ఏడా?
అదో అదో గ్రౌండ్ నట్ కనిపిస్తుంది. అది
ఏ పల్లీలు ఇవి
పల్లీలే మరి, దాన్ని గ్రౌండ్ నట్స్ అంటారు.
నేను తీసుకున్నా.
తిరుగు ఇటు తిరుగు చూపి అయినా అవుతున్నాయి.
ఆకలి తింటా. చూపి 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 అమ్మ చూపి. సూపర్.
తిరుగు చూసుకొని ఏమైనా ఉంటాయి సరేనా?
ఇది మొత్తం తినేసింది ఇక్కడ. ఒక్కట్లేదు డాడీ. గ్రౌండ్ నట్స్ కొన్ని కొన్ని.
ఆడ గుడిసె ఉంది,
ఎవరు
అది గుడిసె
గుడిసె? ఎవరు గుడిసె అంటే ఏంటమ్మా? అమ్మ మేకను ముట్టుకోవచ్చా?
తంతది ఎగిరి.
దొరికిందా?
డాడీ నాకు ఈ డాడీ, నేను ఒక ఫోటో తీస్తాను. వావ్,
పట్టుకో.
ఉంటే పెట్టుకుంటా. అమ్మా జేబుందమ్మా, ఇంకోటి తీసుకుందాం. మంచిగా చూద్దాం, పెద్దది మంచిది. డాడీ చూడాడు ఒకటి పెద్దది మంచిది తీసుకుందాం. ఇగో ఇక్కడ ఇక్కడ ఒకటి.
మట్టి ఉంది దీంట్లో, తినడానికి కూడా రాదు.
డాడీ తీస్తున్నా.
ఏ వద్దు వద్దు, వద్దు, వద్దు.
వద్దు నాన్న,
అమ్మా ఒకటి అమ్మా.
తింటావా? మొత్తం మట్టి ఉంది కదా. పల్లికాయలు చూడండి, మొత్తం పల్లికాయలు ఉన్నా. ఇక్కడ మా పొలాలు ఉంటాయి అన్నమాట. అక్కడ ఆ వెనకాలంతా మా అమ్మ వాళ్ళ పొలాలు ఉంటాయి, దాని బ్యాక్ సైడ్. సో ఇది వచ్చి మా పెద్దనాన్న వాళ్ళది, అది మావి. అటు ఈ తోటకి అటు సైడ్ మావి ఉంటాయి. సో ఇది మా ఇంటి వెనకాల ఉన్న తోట అన్నమాట.
ఎంతమ్మా?
ఇటురండి, అటు గుడిసె చూపిస్తాను మీకు. ఇది చూడండి, గుడిసె కట్టుకున్నారు ఇక్కడ పడుకోవడానికి అనుకుంటా. నైట్ టైంలో ఏమైనా వచ్చి ఇవి తినేస్తాయని పడుకోవడానికి ఇట్లా చిన్నగా పెట్టుకున్నారు.
అమ్మాయి మనదేనా ఈ పొలం?
అక్కడ పైన కట్టుకున్నారు. ఆడ అది చూడు, జూమ్ ఆడ పైన కట్టుకున్నారు అది.
అమ్మా అమ్మ చూసి. అమ్మా రాజు ఎవరు?
ఎందుకు
రాజు
మామ, రాజుమామ ఉంటాడు అక్కడే.
ఏమమ్మా ఎక్కడ? అది లోపల లోపల పోతూనే ఉందా? మనం పెడితే దీనిలో ఏది
ఏ కాదు చూసి
డాడీ లోపల.
కొట్టుకో నాకు.
వాళ్ళ పొలంలో కొట్టుకొచ్చి వాళ్ళ పొలంలోనే కడుక్కుంటారు.
అమ్మాయి దీన్ని ల్యాండ్ లో ఉన్న రాజు ఏమన్నారా?
ఏ పైన మునిగిపోతుంది రా, మునిగిపోతుంది.
నేనైనా మునిగిపోతా.
హనీ కాడ మెల్కి.
చాలు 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 రా, లోపల మునుగు.